హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది మరోసారి విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే హామీ ఇచ్చారు కదా. అదేవిధంగా ఈ రోజు సోమవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనలో చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా అయితే ఇవ్వబోతున్నారు, అలాగే ఎంతవరకు అయితే వస్తాయి, అన్ని విషయాలు మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మనకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మన మన jobs update YouTube channel మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా స్కీమ్స్ వస్తే మనకైతే అన్ని విషయాలు మీకైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం జనవరిలోనే మనకైతే ప్రారంభించడం అయితే జరిగిందండి. జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అఫీషియల్గా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. దాని తర్వాత నుంచి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. కాకపోతే కొంతమందికి అయితే రైతులకైతే వచ్చింది, మరి కొంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. అది కూడా ఒకటి నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే వచ్చింది కదా. సో నాలుగు నుంచి దాటిన వాళ్ళకైతే ఒక్క రూపాయి అయితే రాలేదని ఇప్పట్లోనే చాలామంది రైతన్నలు మన యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల గురించి బాధపడుతున్నారు. వాళ్ళందరి కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఏం చెప్పారంటే, మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే మనకి హామీ ఇచ్చిన విధంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది ప్రతి సంవత్సరానికి మేమైతే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. మిగతా డబ్బులు అనేది ఇప్పుడు దాకా అయితే జమ చేయలేదు. సో ఈ రోజున కూడా అయితే డబ్బులు అయితే వస్తున్నాయని చెప్పారు. కాబట్టి ఈ రోజు సాయంత్రం పూట నుంచి ఒక్కసారి మీరు చూడండి, నాలుగున్నర ఆ టైంలో మీకు కనుక డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. కాబట్టి ఐదు ఆరు ఎకరాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు రుణమాఫీ ఏ విధంగా చేశారో అదే విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని మనకి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో ఏది ఏమైనా సరే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా.
సరే.